వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. స్తోత్రము యేసయ్యా, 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 స్తోత్రము యేసయ్యా. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి మన దేవాది దేవునికి స్తుతులు అర్పిద్దామండి.
Hallelujah. Yes, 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 Lord.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా, నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులు పైకెత్తి చెప్దామండి. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా.
అందరూ చెప్పాలి స్వరాలెత్తి. Yes, Lord. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మీ పాదాల చెంతకు వస్తున్నాం. అవును నాయనా, నిన్ను విశ్వసించడానికి మాకు చదువు అవసరంలా. చదువు లేని వారు, పామరులైన వారు నీ వార్తను నమ్మరు నాయనా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రకటించబడుతుంది. ఈ రాత్రి కొంతమంది అయితే నమ్మడానికి నీ కృపను అనుగ్రహించండి. ఈ శబ్దయంత్రం ద్వారా ఎందరైతే ఈ మాటలు విన్నారో వారందరూ నమ్ముటకు నీ కృప దయచేయండి. విధేయతతో నిన్ను ఆహ్వానించారు నాయన, నిన్ను చూడడానికి వచ్చి ఉన్నారు నాయన. అయ్యా, మా హృదయాలు నీకు అర్పించడానికి, విధేయతతో నిన్ను ఆహ్వానించడానికి ఈ రాత్రి కొంతమంది బిడ్డలకు మీరు ఇచ్చిన కృపకై స్తోత్రములు. ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఏమైతే వారు విన్నారో, కన్నారో, చూసారో, ఏదైతే అనుభవించారో ఈ రాత్రి వారు సాక్ష్యం చెప్పారు. గత సంవత్సరం అశాంతితో ఉన్నారు. ఈ సంవత్సరం వారికి గొప్ప శాంతిని అనుగ్రహించారు నాయన, గొప్ప సంతోషం ఇచ్చారు. అందును బట్టి నేను స్తుతిస్తున్నాం. ఈ రాత్రి కుటుంబాన్ని అంతటినీ చేతులకు అప్పగిస్తున్నాం. వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందాం. Please be seated.